హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పిల్లల లంచ్ బాక్స్లోకి సూపర్ టేస్టీగా ఉండే టమాటా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకొని కలుపుకుంటూ ముందుగా ఈ పోపుని ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత 4 పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 పచ్చిమిరపకాయని పీసెస్లా కట్ చేసి వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉల్లిపాయల్ని 50% వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు 50% ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారం వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకొని మనం వేసిన మసాలాలు టమాటాలో మంచిగా మగ్గేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇట్లా ఉడికిపోయిన టమాటాను స్పూన్ తోటి మనము మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ ఉందా లేదో చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వండుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మనం టమాటా రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అన్నము పొడి పొడిగా వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పీసెస్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన రైస్ని లంచ్ బాక్స్లో పెట్టేసి కనుక పిల్లలకి ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా మనము మార్నింగ్ లేవడం కనుక లేట్ అయిపోతే ఈ విధంగా తక్కువ టైంలో టమాటా రైస్ ప్రిపేర్ చేసి బాక్స్లోకి పెట్టి ఇచ్చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఓకేనండి, టమాటా రైస్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.